ఇష్టమైన రాక్షసుడు పార్ట్ నైన్. బటన్స్ ఊడి ఆ వెయిటర్ సిగ్గుతో చేతులు అడ్డు పెట్టుకుంటే ఫట్ మని పగులుతుంది రీమా చెంప కృష్ణ చేతుల్లో. తనని కొట్టే ధైర్యం ఎవరికి ఉంది అని అవమాన భారంతో తల తిప్పిన రీమాకి ఎదురుగా నిప్పులు కక్కే కళ్లతో ఉన్న కృష్ణని చూడగానే గుండెల్లో మిసైల్ పేలుతుంది. ఆడదానివేనా నువ్వు అని అరిచిన కృష్ణ గొంతుకి ఉలిక్కిపడి చుట్టూ చూస్తుంది. రీమా ఫ్రెండ్స్ షాక్ నుండి తేరుకొని ఏయ్ ఎవరు నువ్వు అని నోర్లు తెరిస్తే వాళ్ళ వైపు వేలు చూపించి నోరు మూయిస్తాడు. ఏంటే డబ్బుంది అన్న అహంకారంతో నీ ఇష్టం వచ్చినట్టు బిహేవ్ చేస్తుంటే చూస్తూ ఉంటారు అనుకుంటున్నావా? నీలాగా రెండు గుడ్డ పేలికలు చుట్టుకునే దానికి సిగ్గులేదని ప్రతి ఆడపిల్లకి సిగ్గు లేకుండా పోతుందా? ఆ అమ్మాయి నీలాగా బరి తెగించింది అనుకున్నావా అని సీరియస్గా అడుగుతాడు. అతని మాటలకి భయం వేస్తున్నా ఇంకేదో జరగాల్సింది జరగలేదని కాస్త ఊపిరి పీల్చుకున్న రీమాకి కృష్ణ తనను ఎందుకు గుర్తుపట్టలేదో అర్థం కాదు. ఏయ్ నిన్నే. హా అని భయంగా తలెత్తిన ఆమె వంక చూస్తూ మర్యాదగా తనకి సారీ చెప్పి ఇక్కడి నుంచి కదులు. లేకపోతే అదే అమ్మాయి నిన్ను చెప్పుతో కొడుతుంది అని చెప్తాడు. కృష్ణ గురించి పక్కా క్లారిటీ ఉన్న రీమా అన్నంత పని చేస్తాడని సారీ చెప్పి అక్కడి నుండి ఫాస్ట్ గా వెళ్ళిపోతుంది. ఆమె వెనక తన తోక ఫ్రెండ్స్ కూడా జంప్ అయిపోతారు. కృష్ణ ఎందుకు అంత కోపం అని వైభవ్ అడిగితే ఆడపిల్లని అవమానిస్తుంటే చూస్తూ కూర్చోవాలా? అవన్నీ నాకు నచ్చవు. ఇది తప్పు అని చెప్పడమే నాకు తెలుసు అని అక్కడి నుండి బయటికి వెళ్ళిపోతాడు. ఛ అదెవరో కానీ మూడ్ మొత్తం పాడు చేసింది అని మహి వైభవ్తో బయటికి నడుస్తుంది. రెస్టారెంట్ నుండి ఎలా బయటికి వచ్చిందో అర్థం కాని రీమా తన ఫ్రెండ్స్ కోసం కూడా ఆగకుండా కార్ని తన ఫామ్ హౌస్ వైపు పరుగులు పెట్టిస్తుంది. లోపలికి వెళ్ళిన ఆమె అసలు కృష్ణ తనని ఎందుకు గుర్తుపట్టలేదో అర్థం కాక ఒక పక్క, ఇంకా అతను బ్రతికే ఉన్నాడని తెలిసి ఇంకో పక్క పిచ్చి పట్టినట్టు హాల్లో తిరుగుతుంది. ఎవరికో కాల్ ట్రై చేసినా ఆమెకి అటు నుండి రెస్పాన్స్ ఉండదు. అందుకే టెన్షన్ తట్టుకోలేక స్కాచ్ బాటిల్ అందుకొని రా తాగేస్తుంది. తగిలిన షాక్ తట్టుకోలేక పాపం. మందు మైకం తలకి ఎక్కడంతో ఒళ్ళు తెలియకుండా పడిపోయిన ఆమెని విండో నుండి చూసిన వ్యక్తి వంకరగా నవ్వుకుంటాడు. లోపలికి వెళ్ళిన ఆ వ్యక్తి స్పృహలో లేని రీమాని భుజం మీద వేసుకొని పైన ఉన్న ఒక రూమ్ కి తీసుకెళ్లి బెడ్ పైన విసిరేస్తాడు.
బెడ్ కి ఎదురుగా ఫోన్ లో కెమెరా ఆన్ చేసి రీమా వైపు వెళ్ళిన అతను ఆమె అందాలతో ఆటలు ఆడుకుంటూ రీమా జీవితాన్ని కూడా ఆడుకోబోతున్నందుకు కసిగా నవ్వుకుంటాడు. రెస్టారెంట్ నుండి బయటకు వచ్చిన కృష్ణ తన కోపాన్ని కంట్రోల్ చేసుకుని కారులో కూర్చుంటాడు. వైభవ్ మహి రాగానే సారీ రా ఆవేశంలో మూడ్ పాడు చేశాను. కృష్ణ అలా మాట్లాడకు నువ్వు చేసింది చాలా కరెక్ట్ అలాంటి పొగరు పట్టిన వాళ్ళకి ఆన్సర్ గట్టిగానే ఇవ్వాలి. మహి మాటలకు కొంచెం రిలాక్స్ గా ఫీల్ అయిన కృష్ణ వైభవ్ ఏదో ఆలోచించడం చూసి ఏమైందిరా అని అడుగుతాడు. ఆ అమ్మాయి ఎవరో తెలుసా కృష్ణ? తెలీదు నీకు తెలుసా? హా మన కంపెనీకి one of the model Rana sir కి బాగా క్లోజ్ కూడా. తను ఎవరైతే ఏముంది వైభవ్ తప్పు చేసింది మనం కరెక్ట్ చేసాం అంతే రాణా సార్ కూడా ఇలా జరిగింది అని చెప్తే ఖచ్చితంగా దాన్నే తిడతారు. You don't worry. అంత ఖచ్చితంగా ఎలా చెప్పగలవు కృష్ణ? రాణా సార్ వాళ్ళ అక్క కోసం పడే తపన, ఆడవాళ్ళంటే ఆయనకి చాలా రెస్పెక్ట్ ఉందని తెలిసింది. సో అదెవరో వాగినా అసలేం జరిగిందో తెలుసుకునే ఆలోచన రాణా సార్కి ఉంది వైభవ్. నీకేం గుర్తులేదు అన్నావ్ సార్ గురించి కరెక్ట్గా చెప్తున్నావ్. కొన్ని మైండ్లో గుర్తుండకపోయినా కళ్ళతో చూస్తే అర్థం చేసుకోవచ్చు అని కార్ స్టార్ట్ చేస్తాడు కృష్ణ. ఎలిజా? ఏంటి మేడమ్? నేను గుడికి వెళ్ళొస్తాను వదిన జాగ్రత్త. అలాగే మేడమ్. రాణా హాల్లో ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటుంటే ఒక మాట చెప్పాలని రాణా సార్ నేను గుడికి వెళ్ళొస్తాను అని అంటుంది. ఆమె వాయిస్కి ల్యాప్టాప్ క్లోజ్ చేసి కార్ కీస్ తీసుకుని పద అంటాడు. అది నాకు టైం పడుతుంది సార్. ఇంపార్టెంట్ మీటింగ్ ఉందన్నారు. గుడికి వెళ్ళి దేవుడికి దండం పెట్టుకోవడానికి టైం పడుతుందా? కొత్త కొత్త ప్లాన్స్ వేయడానికి టైం పడుతుందా? రాణా మాటలకి ఇంకేం అనలేక గుడికి వెళ్ళే మూడ్ పాడు చేసుకోకూడదు అని సైలెంట్గా బడి బయటికి నడుస్తుంది యశిత. డ్రైవింగ్ చేస్తున్న రాణా ఏ టెంపుల్ అని అడిగితే శివాలయం అని చెప్తుంది. ఆ రోజు మండే కాబట్టి ఆ నేమ్ చెప్పిందేమో అనుకుంటాడు రాణా. టెంపుల్లోకి వెళ్ళాక ఇద్దరు దేవుడి దర్శనం చేసుకుని ఒక సైడ్ కూర్చుంటారు. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత రాణా వెళ్దాం అని పైకి లేస్తే నాకు టైం పడుతుంది మీరు వెళ్ళండి అంటుంది.
ఏదో ప్లాన్ మీద ఉన్నట్టున్నావ్ ఏంటో తెలుసుకుంటా అని మనసులో అనుకుని సైలెంట్ గా రాణా వెళ్ళిపోతాడు. యశిత మాత్రం దేవుడికి నమస్కారం చేసుకుని పంతులు గారు చెప్పినట్టు కోనేటిలో ఉండే నీళ్లతో నూటొక్కసార్లు శివలింగానికి అభిషేకం మొదలు పెడుతుంది. వెళ్ళినట్టే వెళ్ళి వెనక్కి వచ్చిన రాణా ఆమె చేస్తున్న పనికి వింతగా చూస్తాడు. పంతులు గారిని పిలిచి విషయం అడుగుతాడు. ఆ అమ్మాయికి తోడబుట్టు లాంటి ఆడపడుచు మంచంలో ఉందట బాబు. తొందరగా ఆ అమ్మాయి కోలుకోవాలని పదకొండు సోమవారాలు ఇలా నూటొక్క నూటొక్కసార్లు శివయ్యకి అభిషేకం చేస్తే మంచిదని చెప్పాను. ఇప్పటి ఇప్పటికి నాలుగు వారాలు పూర్తి చేసింది. ఇది ఐదో వారం అని చెప్పి వెళ్ళిపోతారు. గత నాలుగు వారాలు మండే యశిత బయటకు వెళ్ళి ఆలస్యంగా వస్తుంది అని సెక్యూరిటీ చెప్పడంతో విషయం ఏంటో అని తెలుసుకోవాలనుకున్న రాణాకి చూస్తుంది నమ్మాలనిపిస్తుంది కానీ ఇదొక నాటకమా అన్న ఆలోచన కూడా పుడుతుంది. ఆమె పూర్తి చేస్తుందా లేదా అని చివరి బిందెడి నీళ్లతో అభిషేకం చేసే వరకు ఓపికగా ఉన్న అతను యశితలో ఎలాంటి బాధ నొప్పి కానీ కనిపించక ఆశ్చర్యపోతాడు. తడిబట్టలతో గుడిలోకి వెళ్ళిన యశిత పంతులు గారు ఇస్తున్న ప్రసాదం కుంకుమ అందుకుని నమస్కారం చేసి శారీ కాస్త తడైపోయే వరకు కూర్చుని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఆమె వెనకే కారులో యశితని ఫాలో అయిన రాణా యశిత కాళ్ళకి చెప్పులు లేకపోవడం గమనిస్తాడు. అభిషేకం చేసినా చెప్పులు లేకుండా నడుస్తున్న ఆమె మొహంలో ఎలాంటి అసహనం లేకపోవడం గమనిస్తున్న అతనికి తనే తప్పు చేస్తున్నాడేమో అన్న ఆలోచన ఫస్ట్ టైం పుడుతుంది. మ్యాన్షన్ కి వెళ్ళిన యశిత ముందు రాధిక కోసం వెళ్తుంది. ప్రసాదం తినిపించాక కుంకుమ పెట్టి రాధికతో కొద్దిసేపు మాట్లాడి లంచ్ చేయడానికి కిచెన్ లోకి వెళ్తుంది. ఆమె వెనకే లోపలికి వచ్చిన రాణా కిచెన్ లో ఉన్న యశితని కాస్త శ్రద్ధగా చూస్తాడు. కుక్తో నవ్వుతూ మాట్లాడుతూ ఏం చేయాలో ఎలా చేయాలో చెప్తూనే రాధిక కోసం ఫుడ్ ప్రిపేర్ చేస్తుంది. ఏంటిది నటిస్తుంది అనుకోవడానికి లేకుండా బిహేవ్ చేస్తుంది. నేను తప్పు చేశానా అన్న ఆలోచన నాలో పుట్టేలా చేస్తుంది అని తల పట్టుకుని తన గదిలోకి వెళ్ళిపోతాడు. లంచ్ ప్రిపేర్ చేశాక రాణా అని పిలవడం కోసం వచ్చిన ఆమెకి రాణా ఫుల్గా తాగి బెడ్కి అడ్డంగా పడిపోవడం తెలిసి భయంగా డోర్లోనే ఆగిపోతుంది. ఏంటి సార్ ఈ టైంలో డ్రింక్ చేశారు? ఇప్పుడు కదిలిస్తే నన్ను బలవంతం చేస్తారేమో, అలా చేస్తే నేను చేసే దీక్షలకు ఫలితం దక్కదు. అలా అని రాణా సార్ని ఇలా వదిలేయలేను. భగవంతుడా ఏంటయ్యా ఈ పరిస్థితి నాకు అని కాస్త బాధగా అనుకుంటుంది. అక్కా అక్కా అని కలవరిస్తున్న రాణా వాయిస్ కి బాధ కన్నీళ్ల రూపంలో బయటకు వస్తుంది. ఏదైనా నీదే భారం స్వామి అని గట్టిగా శ్వాస తీసుకొని వదిలి రాణా దగ్గరికి నడుస్తుంది. రాణా సార్, రాణా సార్ అని అతని భుజం తట్టి లేపుతుంది. అక్కా ప్లీజ్ మాట్లాడు, ఇలా నన్ను వదిలేయడం నీకు బావుందా? నా బాధ నీకు అర్థం కావడం లేదా అని దీనంగా అంటున్న రాణా మాటలకి యశితకి కన్నీళ్లు ఆగవు. రాణా సార్ ప్లీజ్ లేవండి అని కష్టంగా అతన్ని కళ్ళు తెరిచేలా చేస్తుంది. యశిత కళ్ళల్లో నీళ్లు చూసి రాణా అలానే చూస్తుంటే భోజనం చేయండి అని చెప్తుంది.
మధ్యలో అతనికి రాధిక పంచే ప్రేమ కావాలి అనిపిస్తుంటే తినిపించు అని మాత్రమే అంటాడు. అలాగే అని ఫాస్ట్ గా కిందకి వెళ్లి రాణా కోసం లంచ్ తెస్తుంది. కష్టంగా రాణాని పైకి లేపి బెడ్ రెస్ట్ సపోర్ట్ గా కూర్చోబెట్టి అతని ఎదురుగా కూర్చొని తినిపించడం స్టార్ట్ చేస్తుంది. యశిత మీద కోపం, అసహ్యం ఉండే రాణా ఆమెని బాధ పెట్టడం తప్ప ఇంకొక ఆలోచన లేకుండా ఉండేవాడు. కానీ రాధిక పంచే ప్రేమకు ఏమాత్రం తగ్గని ప్రేమ పంచుతుంది యశిత. తనని బలవంతం చేసినా, బాధ పెట్టినా, కొట్టినా, ఏం చేసినా తన కళ్ళల్లో ప్రేమ సజీవంగా కనిపిస్తుంటే రాణా మనసు, మెదడు గందరగోళంగా మారుతుంది. అన్నం తినిపించాక వెళ్ళిపోతున్న ఆమె చేయి పట్టుకొని ఆపేస్తాడు రాణా. ఏం చేస్తాడో అని భయంగా వెనక్కి తిరిగిన యశితని బెడ్ పైన కూర్చోబెట్టి ఆమె ఒళ్ళో తల పెట్టుకొని కళ్ళు మూసుకుంటాడు. అతని మనసులో జరిగే సంఘర్షణకి ఇప్పుడు ఏదీ చేయాలని లేకపోవడమో, ఏదైనా చేసినా యశితని బాధ పెట్టకూడదనో అతనికే తెలియాలి. వంశీ వంశీ లేవరా? చెంపలు తడుతున్న యువ స్పర్శకి మెల్లగా కళ్ళు తెరిచిన ఆమె అతన్ని చూడగానే చిన్నగా నవ్వి గుడ్ మార్నింగ్ అంటుంది. గుడ్ మార్నింగ్ బర్త్డే బేబీ అని నుదుటిని ముద్దిచ్చి హగ్ చేసుకుంటాడు. నగ్నంగా తగిలిన ఆమె బాడీ తన ఒంటి మీద నుండి జారిపోవడంతో యశిత దూరం జరుగుతుంది. ఏమైందే? అది మన మధ్య. ఏం జరగలేదే బాబూ జస్ట్ హగ్ చేసుకుని పడుకున్నా. హగ్గుతో కాపురం అను అస్సలు ఉండలేను. చిన్నగా నవ్వి యువని పొద్దున్నే భయపడి నాకు వేరే మూడ్ తెచ్చావు. నాకు వేరేలా హగ్ కావాలి. Please Yuva no. Yes Vamsi అని నవ్వుకుంటూ ఆమె పెదవులు అందుకుంటాడు. స్టోరీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.